గురభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణధర్మః గోత్రోద్భవస్య భరత మహర్షి గోత్రోద్భవస్య శ్రీ రాజగోపాల్ నామధేయస్య, శ్రీమతి హరిప్రియ నామధేయస్య, హేమసాయి నామధేయస్య, సాయి సుందర గణేష్ నామధేయస్య సహ కుటుంబానాం తథా సహ కుటుంబానాం సహ బాంధవానాం సకల క్షేమస్థైర్యధైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పంచబల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫల సిద్ధ్యర్థం మనోవాంఛిత ధన కనక వస్తు నమః. గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యానుగ్రహ ఫల సిద్ధిరస్తు. IIIT seat వచ్చిన సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం పినాకినే నమః, ఓం సోమశేఖరాయ నమః, ఓం భస్మతల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత మహాబలాయ మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మహామంగళ నీరాజనం కృత్వా హరి ఓం. శ్రీకాంతాయ కళ్యాణ శ్రీమన్మహాశ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ అనాథాశ్రమం, నాదర్గుల్, బాలాపూర్, హైదరాబాద్ అండి. మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని మరి 130 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు. మరి IIITలో సీటు వచ్చిన సందర్భంగా మరి సాయి సుందర గణేష్ గారికి IIITలో సీటు వచ్చిన సందర్భంగా ఆ యొక్క సంతోషకరమైన వేడుకలను మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులతో పంచుకోవాలనే ఒక మంచి సంకల్పంతో మరి ఈరోజు మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నటువంటి మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులైనటువంటి శ్రీ రాజగోపాల్ గారు, శ్రీమతి హేమప్రియ గారు, మరి అదేవిధంగా వారి సోదరి హేమసాయి గారు, వారందరికీ కూడా మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి సాయి సుందర గణేష్ గారు మరి భవిష్యత్తులో కూడా మంచి చదువులు చదువుకొని గొప్ప స్థానానికి చేరుకోవాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ, మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మరొక్కసారి మరి సాయి సుందర గణేష్ గారు IIITలో సీట్ సంపాదించినందుకు మరి వారికి ప్రత్యేకంగా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల తరఫున కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. annadata sukhibhava. Thank you అండి. Thank you so much.